వెంకటసుబ్బయ్య గారు నాకు చాలా ఆత్మీయులు. మా కాలేజీలో ఇంటర్మీడియట్, బీకామ్ చదివారు. ఆ చదివే రోజుల్లోనే లైబ్రరీకి వెళ్ళి ఎక్కువగా పుస్తకాలు చదివే అలవాటు ఆయనకు ఉండేది. ఆయన మరి ఉద్యోగంలో చేరిన తర్వాత మరి ఎంఆర్ఓగా, మరి డిప్యూటీ కలెక్టర్గా రిటైర్ అయ్యారు. రెండు వేల ఎనిమిదిలో గుంటూరు జిల్లా రచయితల సంఘం మరి నా ఆధ్వర్యంలోనే ప్రారంభమైంది. అధ్యక్షులుగా వెంకట సుబ్బయ్య గారు, కార్యదర్శిగా కోసిరి కుమార్, ఉపాధ్యక్షురాలుగా నాగరాజ్యలక్ష్మి, నేను గౌరవాధ్యక్షులుగా ఉండేవాడిని. ఈ రచయితల సంఘం ఈ రచయితల సంఘం ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాం. మరి ఈ సందర్భంగా నేను ఒకటి సూచన, వెంకట సుబ్బయ్య గారి వర్ధంతి సందర్భంగా ఒక అవార్డుని ఒక మంచి ఆధునిక కవికి ఇచ్చే విధంగా ప్రయత్నం చేయడం బాగుంటుందని జిల్లా రచయితల సంఘం వారికి నేను సూచిస్తున్నాను. వెంకట సుబ్బయ్య ఎంతో అభిమానంగా ఉండేవారు. నా రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చి ఎంతో చాలా గొప్పగా మాట్లాడారు. ప్రత్యేకించి ఇక్కడ కూడా ఈ గుంటూరులో కూడా మరి ఇక్కడ ఈ నాకు అభినందన సభ ఏర్పాటు చేశారు. చాలా ఆత్మీయులైన వ్యక్తి, గొప్ప రచయిత, మంచి సౌమ్యులు, పాత్రికేయులు మా వెంకట సుబ్బయ్య గారు లేని లోపం చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ నివాళులు అర్పిస్తున్నాను.